S S Gems and Rudraksha, Shri Srinivasa jewellery works and sales. పచ్చ ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి బుధుడు. ఇది ఆకుపచ్చ వర్ణంలో లభిస్తుంది. పచ్చలు ముదురు లేత ఆకుపచ్చ రంగులలో దొరుకుతాయి. ప్రకాశవంతమైన పలుచని పచ్చలు కూడా లభిస్తాయి. దీనిని గరుడపచ్చ అని కూడా పిలుస్తారు. పచ్చను ఆంగ్లములో ఎమెరల్ అని అంటారు. ఈ రత్నానికి అధిపతి బుధుడు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు సంబంధించిన వారు, మిథున, కన్య లగ్నమునకు రాసులకు సంబంధించిన వారు, బుధుడు దోషస్థితిలో ఉన్నవారు, జన్మత బుధుడు నీచ శత్రుక్షేత్రములయందు ఉన్నవారు, బుద్ధ మహాదశ, బుద్ధ అంతర్దశ జరుగుతున్నవారు, సంఖ్యాశాస్త్రరీత్యా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలయందు జన్మించిన వారు పచ్చను ధరించాలి. దీనివలన పిరికితనముగా వ్యవహరించేవారికి ధైర్యము చేకూరుతుంది. తెలివితేటలు వృద్ధి చెందుతాయి. వ్యాపార రంగాలలోని వారికి ఆర్థిక వృద్ధి, ధనాదాయములు లభిస్తాయి. వివాదాలు, కోర్టు వ్యవహారాలలో విజయం చేకూరుతుంది. మానసిక వ్యాధులు, హిస్టీరియా, అపస్మారక స్థితి, నరముల వ్యాధులు, ఫోబియా, ఊహించుకొనుట మొదలగు వ్యాధులకు నివృత్తి లభిస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. లివర్ సంబంధ వ్యాధులు నివారణకు పచ్చ బాగా పనిచేస్తుంది. అకారణ వైరాలు కలుగుతున్నవారు పచ్చను ధరించటం వలన మేలు జరుగుతుంది. విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు వెళ్లేవారికి, వైద్య విద్య అభ్యసించేవారికి ఇది బాగా ఉపకరిస్తుంది. వ్యాపారంలో, వృత్తిలో నష్టాలు ఎక్కువగా ఉన్నవారు దీనిని ధరిస్తే లాభాలు పొందుతారు. సహజంగా బెల్జియం పచ్చలు ఎక్కువగా ఉపయోగిస్తారు. సిలోన్, బ్యాంకాక్, జైపూర్ పచ్చలు తర్వాత కోవలోకి వస్తాయి. బెల్జియం పచ్చలు ఇతర వాటికంటే మేలైనవి. పచ్చను బంగారంలో కాని వెండిలో కాని చేయించవచ్చు. శుభ సమయంలో ఉంగరం తయారు చేయించాలి. బుధవారం రోజు ధరించాలి. బుధ హోరలో, బుధ సూక్ష్మ హోరలో బుధవారం సూర్యోదయం సమయం నుండి నలభై ఐదు నిమిషాలలోపు ధరిస్తే నూరు శాతం ఫలితములు ఉంటాయి. పచ్చ ఉంగరమును ధరించబోయే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి లేదా ఏదైనా విష్ణు సంబంధ ఆలయంలో పూజ చేయించాలి. కనీసం రెండు లేదా మూడు క్యారెట్లు, అంతకంటే ఎక్కువ క్యారెట్లు రాయి సైజు ఉండేలా ధరించుట మంచిది. గ్రహము బుధుడు, రత్నము జాతిపచ్చ. నవగ్రహములు మానవ సంబంధములు. బుధుడు సంపదకారకుడు. మీ శరీరంలోని బుధగ్రహ తేజస్సు తగ్గిపోయినచో ముక్కుకు సంబంధించిన వ్యాధులు, మెదడు, జుట్టుకు, నాలుకకు, నోరుకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులు, నరములు, నపుంసకత్వము, ఉన్మాదత్వము, మానసిక వ్యధలు, మాట పడిపోవుట, చెవుడు, నిద్రపట్టకపోవడం, గుయ్యరోగము, ఉదర వ్యాధులు, కుష్టి, అజీర్ణత మొదలగు వ్యాధులు కలుగును. నవరత్న ఉంగరధారణ వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము పచ్చ. పచ్చ ధరించటం వలన బుధగ్రహ దోషాలను నివారిస్తుంది. కామక్రోధ వికారాలను తగ్గించి శాంతిని, సుఖాన్ని కలుగజేస్తుంది. వ్యాపార వృద్ధిని కలుగజేస్తుంది. శరీర బలమును పెంపొందిస్తుంది. ధనము, కుటుంబంలో సుఖశాంతులను, గౌరవ మర్యాదలను, జ్ఞాపకశక్తిని, తెలివితేటలను పెంపొందిస్తుంది. గర్భిణీ స్త్రీలు ధరిస్తే సుఖప్రసవం జరుగుతుందని నమ్మకం మరియు వ్యాపారులకు అనుకూలం. బంధువర్గముల ద్వారా మంచి జరుగుతుంది. విద్యాభివృద్ధి కలుగుతుంది. గ్రహము బుధుడు. రత్నము జాతిపచ్చ. ఫలితము ఆర్థిక అభివృద్ధి, వృత్తి అనుకూలత, వ్యాపార వృద్ధి కలుగును. జ్ఞాపకశక్తి, మేధస్సు, మానసిక పరిపక్వత వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభము కలుగును. సంపదలు వచ్చును. ఔషధ గుణములు: వాతపిత సంబంధ దోషములు, జీర్ణమండల సంబంధ రోగములు తగ్గును. మానసిక ఒత్తిడి, దగ్గు, ఆయాసము తగ్గును. చిత్త చాంపల్యం తొలగించును. మా address S S Gems and Rudraksha, house number one dash seven dash two zero six, G F A one, S S Enclaves, opposite Narayana College, Kamalanagar, E C I L post, Hyderabad five double zero zero six two. మా website W W W dot S S gems and Rudraksha dot com. మా phone numbers nine three nine three two three seven one eight two, nine eight four eight two three seven one eight two, nine three nine double zero three seven one eight two, zero four zero two seven one three zero six eight five. Shri Srinivasa Jewellery Works and Sales, H B Colony, N F C Main Road, Moulali. మా contact numbers zero four zero two seven one three zero six eight five. మరి ఒక number nine eight four eight two three seven one eight two. మా website W W W dot S S gems and Rudraksha dot com.